జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. ఈరోజు విశేష పాసురం 18వ పాసురం. అమ్మవారుని గురించి స్తుతించేటటువంటి పాసురం ఈరోజు పాసురం. అలాగే శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకర్తకులైనటువంటి భగవద్ రామానుజుల వారు ఈ పాసురాన్ని స్మరిస్తూ భిక్షాటన చేస్తుండగా, ఆ కాలంలో యతులు అంటే సన్యాస ఆశ్రమం తీసుకున్నటువంటి వాళ్ళు భిక్షాటన చేస్తూ, అది ఒక ఇల్లు, మూడు ఇళ్ళు, అలాగా ఏదో వాళ్ళ యతి ధర్మాలను బట్టి ఉంటుందన్నమాట. అలా భిక్షాటన చేస్తూ ఆ వచ్చినటువంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తూ, అంటే ఒక ఆహారం మీద ఒక ఎక్స్పెక్టేషను, ఇమాజినేషను, దానికోసం చేసుకోవటం, ప్రిపేర్ చేసుకోవటం, ఊహించుకోవటం, ఊరించుకోవటం, అది తినాలనిపిస్తుంది అని అనుకోవటం, అసలు అంటే వీటన్నిటికీ అతీతంగా ఉండాలి అనేదే కదా సన్యాస ధర్మం అంటే, అది కదా. సో అలాగా ఉండేటటువంటి భగవద్ రామానుజుల వారి యొక్క చాలా ఇష్టమైనటువంటి పాసురంగాను, అలా భిక్షాటన చేసే సమయంలో వారు తన్మయత్వంతో ఈ పాసురం పాడుతుంటే, ఆ భిక్షకి వెళ్ళినప్పుడు ఆయన గురువుగారి కూతురు అత్తుళాయమ్మ గారు అనేటటువంటి ఆవిడ ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి ఆయనకి భిక్ష సమర్పిద్దామని తీసుకొస్తుంటే, ఆవిడ యొక్క గాజుల శబ్దం అది విని సాక్షాత్తు ఆండాల్ తల్లే వచ్చేసిందేమో అని అనుకొని ఆ చిన్న పాపకి సాష్టాంగ నమస్కారం చేస్తారనమాట భగవద్ రామానుజుల వారు. ఈ పాసురం వల్ల భగవద్ రామానుజుల వారికి తిరుప్పావై జీయర్ అనేటటువంటి పేరు ఏర్పడిందనమాట. అలాగే భగవద్ రామానుజుల వారికి చాలా ఇష్టమైనటువంటి పాసురం అని కూడా చెప్తారు. సరే, ఇక ఆ పాసురాన్ని సేవించుకుందాం. ఈవేళ విశేష పాసురం అంటే 2 సార్లు సేవించాలన్నమాట.
உந்து மதகளித்தன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடதிரவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா
செந்தாமரை கையால் சீரார் வளையொலிப்பா வந்து திரவாய் மகிழ்ந்து ఏలోరెంబావాయ్. ఇది 18వ పాసురం.
నీలాదేవిని మేలుకొలుపుతున్నారు ఈ పాశ్రంలో. మొదట 16వ పాశ్రంలోనేమో ద్వారపాలకుల్ని, 17వ పాశ్రంలో నందుడిని యశోదని, 18వ పాశ్రంలో సాక్షాత్తు అమ్మవారి దగ్గరకు వచ్చి నిద్ర మేలుకొలుపుతున్నారా. స్వామి ఇక్కడ ఉన్నాడు, అమ్మని ప్రార్థించాలి మనం అని అనమాట. ఈ పాశ్రంలో ఏమని సంబోధిస్తున్నారో తెలుసా నీలమ్మవారిని?
ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వలియన్,
అంటే మదించినటువంటి గజములతోటి పోరాడి వెనుదీయని బలము కలిగినటువంటి నందగోపాలుడి యొక్క కోడలా అంటున్నారు. అంటే అలా ఇష్టం అనమాట అమ్మవారికి, నందగోపుడి కోడలా అని అంటే ఇష్టం. ఈ కాలంలాగా అత్త వద్దు, అల్లుడు వద్దు, వాళ్ళు వద్దు, వీళ్ళు వద్దు అలా కాదు, నందగోపుడి యొక్క కోడలా అని సంబోధిస్తూ అంటే ఆమెకి చాలా ఇష్టం అనమాట. అలాగే సీతమ్మ వారి విషయంలో కూడా దశరథుడి కోడలా, దశరథుడి కోడల్ని నేను అని చెప్పుకోవడం ఆవిడకి గర్వంగా ఉంటుందన్నమాట. అలాగా
కందం కుమజుం కుజలీ కడతిరవాయ్,
అమ్మా చాలా సుగంధ భరితములైనటువంటి కేశములు కలిగినటువంటి ఓ తల్లి, ఆ గడి తలుపు తీయమ్మ తల్లి అని అంటున్నారు.
వందు ఎంగుం కోజి ఎజైతనగాణ్,
ఆ బయట అన్నీ కూడా ఏమంటే మాధవి పందల్మేల్ పల్కాల్ కుయిలినంగల్ కూవినగాన్ అంటే ఏమంటారు కోకిలలన్నీ కూడా అలాగా ఎదురు చూస్తున్నాయన్నమాట. ఏంటది? నీ దగ్గర సంగీతం నేర్చుకోవటానికి, అలాగే నెమళ్ళేమో నీ దగ్గర నాట్యం నేర్చుకోవటానికి వస్తున్నాయమ్మా.
పందార్ విరళి ఉన్మైతునన్ పేర్పాడా,
ఇలాగ కొద్దిగా ఇట్లా తలుపుల సందులోంచి ఇలా చూశారు లోపలికి, ఆమె చెయ్యి ఇలాగా ఉందన్నమాట. మంచి చక్కటి గుండ్రటి ఏళ్ళు అక్కడ ఇక్కడ బంతి పట్టుకొని అలాగే నిద్రపోయినట్లుగా అమ్మవారు కనిపించింది. ఓహో, రాత్రి మంచిగా బంతి ఆట ఆడుకున్నారనమాట మీరిద్దరూ అని
నీ ఉన్మైతునన్ పేర్పాడా,
నీ బావ యొక్క కీర్తన పాడడానికి, అంటే నీ యొక్క భర్తను పాడటానికేనమ్మా మేము వచ్చాము.
సెంతామరై కయ్యాల్ సీరార్ వళయొలిప్పా,
నీ బంగారు చేతులతోటి గలగల గాజులు శబ్దం చేస్తుంటే
వందు తిరవాయ్ మగిజిందు,
వచ్చి తలుపు తీయమ్మా, మమ్మల్ని ఆనందింపచేయి తల్లి అని పాడుతున్నారు 18వ పాసురంలో.
ఆండాల్ తిరువడిగళే శరణం.
జై శ్రీకృష్ణ.